నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఆస్ట్రేలియాతో జరుగుతున్న టెస్టింగ్ డే మ్యాచ్లో సెంచరీ బాదినటువంటి నితీష్ కుమార్ రెడ్డికి ఈరోజు ఎంతోమంది ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారు కూడా అభినందించారు. వాళ్ళు అదేవిధంగా ఏదైతే తను ఎంతో కష్టపడి ఇంత చిన్న వయసులో, తన ఏజ్ ఇప్పుడు దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇలా ఇంత చిన్న వయసులో ఇదే మొదటిసారి ఏదైతే నితీష్ కుమార్ ఇంత ఘనత సాధించడం, మన ఆంధ్రప్రదేశ్కి ఇంత మంచి పేరు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం అంటూ కూడా ఈరోజు అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా ఇలాంటి ప్రదర్శనలతో ఆంధ్రప్రదేశ్కే ఎంతో మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కూడా ఆయన వ్యాఖ్యానించారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ ముద్దు బిడ్డ అని చెప్పొచ్చు. మన తెలుగు బిడ్డ, విశాఖపట్నం తంది. అక్కడి నుంచి తను ఆస్ట్రేలియాతో ఏదైతే ఆస్ట్రేలియాలో ఇంతవరకు ఎవరు కూడా ఇంత ఘనత సాధించింది లేదు, అలాంటిది ఇంత చిన్న వయసులో తను ఇంత ఘనత సాధించడం అనేది ఎంతో మందికి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చి పెట్టారంటూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి విజయాలను మరెన్నో తీసుకురావాలి, ఇలాంటి కీర్తి ప్రతిష్టలను ఎన్నో అందించాలి అంటూ కూడా సీఎం ఆకాంక్షించారు. అదేవిధంగా తన ఆటతో దేశ కీర్తి ప్రతిష్టలను కూడా మరింత పెంచాలని కోరుకుంటున్నట్టు ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే బాక్సింగ్ బాక్సింగ్ డే టెస్ట్లో మూడో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తొమ్మిది వికెట్లు కోల్పోయి మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. అయితే ఎనిమిదవ వికెట్కు నితీష్ సుందర్ నూట ఇరవై ఏడు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. నితీష్ సెంచరీ చేసిన తర్వాత వెలుతురు లేమితో ఆట నిలిచిపోగా ఇవాల్టికి ఆటను ముగిస్తున్నట్లు అంపైర్లు ప్రకటించారు. తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులు చేయగా భారత్ నూట పదహారు పరుగులు వెనకబడి ఉంది అని పేర్కొన్నారు. ఆస్ట్రేలియా బౌలర్లతో కమిన్స్, బోలాండ్ చెరో మూడు వికెట్లు తీశారు. ఆస్ట్రేలియాపై నితీష్ సెంచరీతో అదర అదరగొట్టడంతో తన తండ్రి ముత్యాల రెడ్డి గారు ఆనందానికి గురయ్యారని చెప్పొచ్చు. ఈరోజు ఆయన ఎంతో కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తన కోసం సర్వం కూడా నేను త్యాగం చేశానని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అలాంటి ఈరోజు నా కొడుకు ఇంత ఘనత సాధించారు, ఇంతకు మించిన ఆనందము తండ్రికి ఏముంటుందంటూ కూడా ఆ ముత్యాల రెడ్డి గారు ఎంతో కన్నీరు మున్నీరు అవుతున్నారు. అదేవిధంగా ఎంతో ఆనందానికి గురవుతున్నారని చెప్పొచ్చు. అదేవిధంగా ఎంతో ఆవేదన కూడా వ్యక్తం చేశారు ఆయన. ఈరోజు నా కొడుకు కోసం నేను సర్వం త్యాగం చేశాను, కానీ అదంతా కూడా నాకు ఒక చిన్నపాటిదే అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఇంత తన కొడుకు ఇంత పెద్ద ఎత్తున ఇంత చిన్న వయసులో ఎదుగుడా ఎదుగుతాడని కూడా వాళ్ళకి ఖచ్చితంగా నమ్మకం ఉండింది. ఆ నమ్మకాన్ని ఈరోజు తన కొడుకు నితీష్ కుమార్ రెడ్డి నిలబెట్టుకోగా ఇది ఎంతో మంది నుంచి వస్తున్నటువంటి ప్రశంసలు ఈరోజు ఇంతలా అందుకుంటున్నాం, దానికి చాలా సంతోషం అంటూ కూడా ఆయన వ్యక్తం చేశారని తెలుస్తుంది. కొడుకు శతకాన్ని ప్రత్యక్షంగా చూసి సంతోషంలో కన్నీరు పెట్టుకున్నారు ఆయన. కుమారుడి కల కోసం సర్వం త్యాగం చేసి ఇప్పుడు సక్సెస్ని కల్లారా చూస్తుంటే మురిసిపోతున్నారని కూడా పలువురు ప్రముఖులు కూడా ఈరోజు కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు మించిన పుత్రోత్సాహము తండ్రికి ఏముంటుందంటూ కూడా పలువురు ప్రముఖులు కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. కెరీర్లో తొలి టెస్ట్ సిరీస్ అదే ఆస్ట్రేలియా గడ్డపై సీనియర్లంతా ఆడారు. సీనియర్లతో పాటు ఆయన మన తెలుగోడు నితీష్ కుమార్ రెడ్డి అదర్లేదు బెదర్లేదు, అదరకుండా బెదరకుండా ఈరోజు గట్టిగా నిలబడి గట్టి పోటీ ఇచ్చి కొద్దిపాటిలో ఆయన గెలుపుని సొంతం చేసుకున్నారంటూ కూడా పలు పెద్దలు కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఈ విరాట్ కోహ్లీతో పాటు రోహిత్, అదేవిధంగా అనుష్క శర్మ కూడా ఈరోజు తనతో ఫోటో తీసుకోవడానికి కూడా సిద్ధమైపోయారు. తనతో సెల్ఫీలో కూడా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరితో కలిసి కూడా ఆవిడ సెల్ఫీలు అయితే తీసుకున్నారు. చాలా ముచ్చటైనటువంటి విషయం ఇది ఏదైతే ఉందో, తను ఒక చిన్న ఏజ్లోనే ఇంత పెద్ద ప్రశంసలు అందుకోవడం, అదేవిధంగా పలు ప్రముఖులతో కూడా ఆయన సెల్ఫీ తీసుకోవడం ఈరోజు ఎంతో గర్వకారణం అంటూ కూడా ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్కి ఒక కీర్తి ప్రఖ్యాతలు తెచ్చిపెడుతున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏదైతే క్రికెట్ టీంని కూడా మేము ఏర్పాటు చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఆస్ట్రేలియాపై సెంచరీ చేసిన నితీష్ కుమార్ రెడ్డికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నజరానా ప్రకటించింది. అతడికి రూపాయలు ఇరవై ఐదు లక్షల నగదు బహుమతి ఇవ్వనున్నట్లు కూడా A C A president Vijayawada M P Kesineni Sivanath వెల్లడించారు. త్వరలో సీఎం చేతుల మీదుగా నగదు బహుమానాన్ని అందజేస్తామంటూ కూడా ఆయన పేర్కొన్నారు. ఏపీకి కూడా ఐపీఎల్ టీం సిద్ధం చేస్తామని కూడా ఆయన చెప్పారు. అమరావతిలో ఇంటర్నేషనల్ సౌకర్యాలతో స్టేడియం నిర్మిస్తామని చెప్పారు. అదేవిధంగా నితీష్ స్వ స్వస్థలమైనటువంటి వైజాగ్ ఏదైతే ఉందో అక్కడ కూడా అందరూ ఒక టీమిండియా ఏర్పాటు చేస్తే మరిన్ని ఇలాంటివి ఎన్నో ఘనతలు అందుకుంటుంది ఈరోజు మన భారతదేశం అంటూ కూడా ఆయన ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రోత్సహిస్తున్నటువంటి సందర్భం.